ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రంగా కన్నుమూత మళ్ళీ కేసు మొదటికే. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా రంగా ఎందుకు కన్నుమూశారు, ఆ కేసు ఏది ఏంటి అనేది మనం పూర్తిగా వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి ఇంట్లో గతంలో వాచ్మెన్ గా పనిచేసిన రంగన్న అనారోగ్యంతో మృతి చెందారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న రంగన్న ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఆయన కుటుంబ సభ్యులు చికిత్స కోసం పులివెందుల ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. అయితే రంగన్న పరిస్థితి విషమంగా ఉండడంతో ఆయనను మెరుగైన చికిత్స కోసం కడప రిమ్స్కి తరలించారు. చికిత్స పొందుతూ రంగన్న మృతి చెందారు. అయితే మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో రంగన్న ప్రధాన సాక్షిగా ఉన్నారు. వివేకను హత్య చేసిన హంతకులను రంగన్న గుర్తించడంతో సిబిఐ విచారణ మొదలైంది. ఆ నలుగురే వివేకను హత్య చేశారని గతంలో రంగన్న సిబిఐకి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక మృతుడు రంగన్న భార్య సుశీలమ్మ కీలక వ్యాఖ్యలు చేశారు. నా భర్త రంగన్న అనారోగ్య సమస్యతో బాధపడేవారన్నారు. గత ప్రభుత్వంలో మమ్మల్ని బాగా చూసుకున్నారు. గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు పెన్షన్ కూడా ఇచ్చేవారని తెలిపారు. అయితే గత మూడు నెలల నుంచి నా భర్త చాలా మానసికంగా దెబ్బతిన్నాడు. నా భర్త ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడేవారని వెల్లడించారు. అయితే నీవు వచ్చేలోపు నేను బతుకుతానో లేదో అని నాతో అన్నాడని గుర్తు చేసుకున్నాను. అదేవిధంగా నా భర్త బాగాలేదని అదేవిధంగా నా భర్తకు బాగాలేదని మా ఇంటి వద్ద సెక్యూరిటీగా ఉన్న పోలీసులు నాకు ఫోన్ చేసి చెప్పారని, ఆ తర్వాత ఆసుపత్రికి తరలించినట్టు తెలిపారు. ఇక నా భర్త ఊపిరితిత్తుల వ్యాధితోనే మృతి చెందాడని తెలిపారు వాచ్మెన్ రంగన్న భార్య Susheelamma. Thank for watching friends.